హాయ్ అండి అందరికీ. కొన్ని ఎలా తినాలో అలా తింటేనే వాటి టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఇవైతే రోడ్డు మీద అయితే గుప్పలు కుప్పల కింద పోసేసి అమ్ముతున్నారండి. చూడగానే అక్కడే అలాగే తినాలనిపిస్తుంది, అంత భలే ఉన్నాయి ఇవి. చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఎందుకనంటే కనుక బాగా ఆరినవి కాదు ఇవి. అంటే బాగా లేతగా ఉన్నప్పుడే, లేదంటే కనుక వెంటనే కోసిన వెంటనే అమ్మేవి అనుకుంటానేమో అండి. అందుకని చూడండి ఎంత పింకిష్ కలర్లో ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. సో వీటిని నేను ఏం చేశానంటే ముందుగా ఒకసారి వాష్ చేసేసి కుక్కర్లో వేసేసి అవి కొంచెం సగానికి వాటర్ వేసుకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని ఒకే ఒక్క విజిల్ వేయించానండి. ఎందుకనంటే కనుక కొంచెం నాకు తెలిసి ఎక్కువ ఉడికితే స్మాష్ అయిపోతాయేమో అనేసి, అంత లేతగా ఉన్నాయి. సో ఒక్క విజిల్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే ఇవి ఉడికిపోయినాయండి. అసలు వేడి వేడిగా తింటుంటే ఉంటుంది చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే నార్మల్గా బయట కొనే పల్లీల కంటే ఇవి చాలా బాగుంటాయి అన్నమాట అండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే వదిలిపెట్టరు, అంత బాగున్నాయి. సో అప్పుడప్పుడు ఇలాంటివి కొంచెం తింటూ ఉండాలండి. ఎందుకనంటే కనుక బయట షాప్లో కొనేవి కానీ, లేదంటే బయట బండి మీద కొనే వాటి కంటే వీటి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కంపల్సరీ ఒకసారి టేస్ట్ చేయండి కావాలంటే.